హైడ్రాపై ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నాయి విపక్షాలు. అయితే బీజేపీలో మాత్రం ఈ అంశంపై క్లారిటీ మిస్ అయిందనే చర్చ జరుగుతోంది. కొందరు నేతలు హైడ్రా కూల్చివేతల్ని వ్యతిరేకిస్తుంటే ఇంకొంతమంది అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చేయాలని కోరుతున్నారు. హైదరాబాద్ లో ఎన్ని అక్రమ నిర్మాణాలున్నాయనే దానిపై గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పులున్నాయని, రేవంత్ సర్కార్ చిత్తశుద్ధుంటే వాటన్నింటినీ కూల్చేయాలి అన్నారు ఎంపీ రఘునందన్ రావు. కొన్ని నిర్మాణాలని కూల్చేసి మరికొన్నింటిని వదిలేయడం సరికాదన్నారు. అయితే హైడ్రా పేరుతో రేవంత్ సర్కార్ ప్రజలకు నిద్ర లేకుండా చేస్తోందని మండిపడ్డారు మరో బీజేపీ నేత ఈటల రాజేందర్. గతంలో ప్రభుత్వాలే పలు చెరువుల్ని పూర్తి చేశాయన్నారు. పేదల ఇళ్ల జోలికి రావద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈటల. మా ప్రతినిధి విద్యాసాగర్ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు, కొంతమంది సవాళ్లు విసురుతున్నారు, ప్రశంసలు కురిపిస్తున్నారు, రకరకాల రియాక్షన్స్ వస్తున్నాయి. కానీ పేదల సంగతి ఏంటి? తమ ఇళ్లు ఈ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయన్న విషయం తెలియకుండా బిల్డర్ చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్మేసి కొనుక్కున్న అమాయక ప్రజల పరిస్థితి ఏంటి? దాని గురించి ఏమన్నా హైడ్రా ఆలోచిస్తోందా? దానికి ఏమన్నా చెప్తోందా?
ఎస్, బీజేపీలో హైడ్రాకు సంబంధించి భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి వాదనను బీజేపీ ఖండిస్తుంది. ఎందుకంటే బీజేపీ నేతలు ఈటల రాజేందర్ కావచ్చు, మహేశ్వర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే పేదల జోలికి వస్తే ఊరుకునేది లేదు, బడాబాబులే కావాలంటే మీరు కూల్చుకోండి అంటూ కూడా హైడ్రాను హెచ్చరించిన తర్వాత రఘునందన్ రావు కావచ్చు, కొండా విశ్వేశ్వరరెడ్డి వీరు మాత్రం పూర్తి స్థాయిలో హైడ్రాను సమర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ ఒక క్లారిటీగా ఈరోజు రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్ జిల్లాకు సంబంధించిన అర్బన్ రూరల్ జిల్లాల అధ్యక్షుల కీలక సమావేశం జరిగింది. దీంట్లో ముఖ్యంగా హైడ్రాకు సంబంధించి బడాబాబుల అక్రమ కట్టడాలు కూల్చివేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ పేదల జోలికి వస్తే మాత్రం డెఫినెట్గా బీజేపీ వారి పక్షాన పోరాడుతుంది. పేద సామాజిక మధ్యతరగతి వర్గాలంతా కూడా గత ఇరవై ముప్పై ఏళ్ల క్రితమే ఆ యొక్క జో ఎఫ్టీఎల్ జోన్లో పట్టా భూములు ఉన్నా లేకపోతే ఎవరైనా వెంచర్లు వేసి కట్టడాలు కట్టి వాటిని అనుమతులు తీసుకొని నిర్మిస్తే వాటిని కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. కాబట్టి వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపిన తర్వాత వాటి నిర్మాణాల జోలికి వెళ్ళాలి తప్ప పేద మధ్యతరగతి వారిని మాత్రం ఇబ్బందులు పెట్టే పరిస్థితి హైడ్రా తీసుకురావద్దంటూ కూడా బీజేపీ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా హైడ్రాకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారి కూల్చినటువంటి ఇబ్బంది లేదు, కానీ ఎవరైతే పేద మధ్య తరగతి వారు రోజు రోజు రూపాయి కూడబెట్టుకొని కొనుక్కుంటారో వారికి సంబంధించిన వాటికి మాత్రం జోలికి రావద్దన్నది బీజేపీ వాదనగా తెలుస్తుంది. బీజేపీ ఒక క్లియర్ స్టాండ్తో పేద మధ్య తరగతి వారి జోలికి మాత్రం రావద్దు, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపిన తర్వాత ఎఫ్టీఎల్లో పట్టా భూములు కూడా గతంలో ఉన్నాయన్నది ఇక్కడ బీజేపీ వాదన. ఆ పట్టా భూములు ఉన్న వారికి డెఫినెట్గా ఒక ఆల్టర్నేట్ చూపించిన తర్వాత వాటి నిర్మాణాలు కూల్చేసే ఆలోచన చేయాలి తప్ప ఒక ప్రణాళిక లేకుండా ఎవరిది పడితే వాళ్ళది కూల్చేస్తామంటూ కింది స్థాయి వర్గాల్లో ఆందోళన కలిగించడం అనేది కొంత ఇబ్బందికర పరిస్థితి. డెఫినెట్గా పెద్ద కట్టడాలు ఏవైతే ఉంటాయో పెద్ద బడాబాబుల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ చిన్నవారి పరిస్థితి చూడాలంటూ కూడా బీజేపీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Vidyasagar.